నమస్కారం, నేను చందు, అవుతారా న్యూట్రిషనిస్ట్. careerguidance అన్నమాట. ఇంటర్ తర్వాత ఏమేమి కోర్సులు ఉంటాయి అనేది వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బైపీసీ ఉత్తీర్ణులకు సంప్రదాయ బీఎస్సీ, బీజెడ్సీలతో పాటు వినూత్న కాంబినేషన్లతో కోర్సులు అందుబాటులోకి వస్తున్నాయి. వాటిని పూర్తి చేసుకుంటే జాబు మార్కెట్ అవకాశాలు విస్తృతం అవుతాయి. అలాంటి కోవకు చెందిన course BSc food and nutrition. ఇటీవల కాలంలో ప్రజల్లో ఆరోగ్య శ్రద్ధ పెరగడంతో ఫుడ్ న్యూట్రిషన్ నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఫుడ్ న్యూట్రిషన్ సైన్స్ కోర్సులు, కెరీర్ అవకాశాలపై ఈరోజు ప్రత్యేక కథనం. బీఎస్సీ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కోర్సులతో అవకాశాలు, బైపీసీ విద్యార్థులకు ఉన్నత విద్య, ఉద్యోగాలకు మార్గం. ఎంఎస్సీలో ఫుడ్ సైన్స్, న్యూట్రిషన్ స్పెషలైజేషన్స్, వీటిని పూర్తి చేసుకుంటే కార్పొరేట్ కొలువులు కూడా అందుతాయి, దొరుకుతాయి. ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో సరైన ఆహార అలవాట్లు లేక ఎంతోమంది రోగాల బారిన పడుతున్నారు. అలాంటి వారికి తీసుకోవాల్సిన ఆహారం, పోషక పదార్థాల గురించి మార్గనిర్దేశం చేసే నిపుణులే న్యూట్రిషన్ స్పెషలిస్టులు. డిగ్రీ, పీజీ కోర్సులున్నాయి. ఫుడ్ అండ్ న్యూట్రిషన్ సైన్స్కి సంబంధించి ప్రస్తుతం డిగ్రీ, పీజీ స్థాయిలో కోర్సులు అందుబాటులో ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీ స్థాయిలో న్యూట్రిషన్, బయాలజీ, కెమిస్ట్రీ కాంబినేషన్తో, అదేవిధంగా food science, nutrition and dietetics కాంబినేషన్లతో కోర్సులు అందిస్తున్నారు. దీంతో పాటు హోమ్ సైన్స్ విభాగంలో గుర్తింపు పొందిన హైదరాబాద్ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలోని కాలేజ్ ఆఫ్ హోమ్ సైన్స్లోను బీఎస్సీలో ఫుడ్, న్యూట్రిషన్, డైటెటిక్స్ అంశాలను బోధిస్తారు. ఇదే కాలేజీలో పీజీ స్థాయిలో న్యూట్రిషన్ అండ్ డైటెటిక్స్ స్పెషలైజేషన్తో కోర్సు అందుబాటులో ఉంది. జాతీయ స్థాయిలో పలు సెంట్రల్ యూనివర్సిటీల్లోనూ బీఎస్సీ, ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సీలో ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కోర్సులను అందిస్తున్నారు. క్యూట్ యూజీ స్కోర్ ఆధారంగా వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్ఐఎన్లో ఎంఎస్సీ, హైదరాబాద్లోని ICMR National Institute of Nutrition NIN MSc applied nutrition, MSc sports nutrition కోర్సులను అందిస్తుంది. వీటికి ఎంబీబీఎస్, బీడీఎస్, బీఎస్సీలో applied nutrition, home science, food and nutrition, nursing, nutrition and dietetics తదితర స్పెషలైజేషన్లు పూర్తి చేసుకున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. జాతీయ స్థాయిలో ప్రవేశ పరీక్ష ద్వారా అడ్మిషన్ కల్పిస్తారు. ప్రస్తుతం దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. జూన్ 23న ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. దరఖాస్తులకు చివరి తేదీ 2024 మే 20. పూర్తి వివరాలకు వెబ్సైట్ icmrninapt online.inలో చూడొచ్చు. సెంట్రల్ యూనివర్సిటీల్లో పీజీ, ప్రముఖ యూనివర్సిటీల్లో పీజీ స్థాయిలో ఫుడ్ సైన్స్, న్యూట్రిషన్ స్పెషలైజేషన్స్ అందుబాటులో ఉన్నాయి. బిహెచ్యు వారణాసి, జాదవ్పూర్ యూనివర్సిటీ, ఇగ్నోలతో పాటు ప్రముఖ సెంట్రల్ యూనివర్సిటీల్లో లైఫ్ సైన్సెస్ విభాగాల పరిధిలో ఫుడ్ న్యూట్రిషన్ స్పెషలైజేషన్స్తో పీజీ కోర్సులు అందిస్తున్నారు. వీటిలో ప్రవేశానికి క్యూట్ పీజీ ఎంట్రన్స్తో ఎంట్రన్స్లో స్కోర్ ఆధారంగా దరఖాస్తు చేసుకోవాలి. అంతేకాదు పిహెచ్డి కూడా ఉంది. ఫుడ్ అండ్ న్యూట్రిషన్లో పిహెచ్డి చేసే అవకాశం కూడా ఉంది. University of Kolkata, University of Mysore, Punjab Agriculture University, Pondicherry University, National Institute of Nutrition వంటి ప్రముఖ ఇన్స్టిట్యూట్లలో పిహెచ్డిలో చేరొచ్చు. ఇందుకోసం యూజీసీ నెట్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర యూనివర్సిటీ, పద్మావతి మహిళా యూనివర్సిటీలో పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఫుడ్ అండ్ న్యూట్రిషన్ సైన్స్లో పిహెచ్డి చేసే వీలుంది. తెలంగాణలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పిహెచ్డిలో చేరే అవకాశం ఉంది. మరి కోర్సులో ఏం బోధిస్తారు అంటే ఫుడ్ న్యూట్రిషన్ సైన్స్ కోర్సులో భాగంగా nutritional biochemistry, sanitization, hygiene, diet therapy, public health, community nutrition వంటి అంశాలను బోధిస్తారు. కరిక్యులంలో భాగంగా ఫీల్డ్ స్టడీ కూడా చేయాల్సి ఉంటుంది. దీంతో అకాడమిక్ స్థాయిలోనే విద్యార్థులకు వాస్తవ పరిస్థితులపై అవగాహన వస్తుంది. ఫలితంగా కోర్సు పూర్తయ్యే నాటికి నైపుణ్యాలు సొంతం చేసుకొని జాబు మార్కెట్ అవసరాలకు అనుగుణంగా రూపొందే అవకాశం ఉంటుంది. మరి ఉపాధి వేదికలు ఎక్కడెక్కడ ఉంటాయంటే ఫుడ్ న్యూట్రిషన్ కోర్సులు పూర్తి చేసుకున్న వారికి హాస్పిటల్స్, స్వచ్ఛంద సంస్థలు, పాఠశాలలు ప్రధాన ఉపాధి వేదికలుగా నిలుస్తున్నాయి. రోగులకు ఆహార నియమాలను వివరించడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ ప్రత్యేకంగా డైటీషియన్స్ను నియమించుకుంటున్నాయి. ఇందుకోసం ఈ విభాగంలో డిగ్రీ, పీజీ చేసిన వారికి అవకాశం కల్పిస్తున్నాయి. అదేవిధంగా sports club, community health centres, ICDS విభాగాల్లోనూ nutrition, dietitian నిపుణుల అవసరం ఉంది. కార్పొరేట్ సంస్థలు ఫుడ్ న్యూట్రిషన్ స్పెషలిస్టులకు కార్పొరేట్ కంపెనీల్లోనూ ఉపాధి లభిస్తుంది. ముఖ్యంగా ఆహార పదార్థాల తయారీ సంస్థలు ఫుడ్ న్యూట్రిషన్ స్పెషలిస్టులకి ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఆయా ఆహార పదార్థాల తయారీలో పొందుపరచాల్సిన పోషకాల శాతం, వాటి నిల్వలకు తీసుకోవాల్సిన చర్యలను సూచించేందుకు వీరిని నియమించుకుంటున్నాయి. దీంతో ఫుడ్ ప్రాసెసింగ్ విభాగంలో న్యూట్రిషన్ నిపుణులకు ప్రాధాన్యం పెరుగుతుంది. Nestle, Britannia, Kwality, Hatsun, Dabur, Cadbury, ITC వంటి సంస్థలు టాప్ రిక్రూటర్స్గా నిలుస్తున్నాయి. మరి జాబ్ ప్రొఫైల్స్ ఏముంటాయంటే ఇవి ఫుడ్ న్యూట్రిషన్ స్పెషలైజేషన్లో బ్యాచిలర్ డిగ్రీ, పీజీ డిగ్రీ పూర్తి చేసుకున్న వారికి విభిన్న జాబ్ ప్రొఫైల్స్ లభిస్తున్నాయి. ముఖ్యంగా వీరు nutritionist, dietitian, food research analyst వంటి కొలువులు సొంతం చేసుకోవచ్చు. వీరికి ప్రారంభంలోనే 2 లక్షల నుంచి 4 లక్షల వరకు వార్షిక వేతనం అందుతుంది. న్యూట్రిషనిస్ట్ హెల్త్ కేర్ రంగంలో ముఖ్యంగా హాస్పిటల్స్లో న్యూట్రిషన్ ఉద్యోగాలు, న్యూట్రిషనిస్ట్ ఉద్యోగాలు లభిస్తున్నాయి. రోగుల ఆరోగ్య పరిస్థితి పరిశీలించి వారు పాటించాల్సిన ఆహార నియమాలపై సూచనలు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా డయాబెటీస్, ఒబెసిటీ, ఇతర దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఆహార నియమాలను సూచించాల్సి ఉంటుంది. ఇకపోతే డైటీషియన్ వ్యక్తులు ఆరోగ్యంగా జీవించడానికి అవసరమైన ఆహారపు అలవాట్లను డైటీషియన్లు సూచిస్తారు. పోషకాహారం అంటే ఏంటిది, ఆయా వ్యక్తుల అవసరాలకు తగ్గట్లు తీసుకోవాల్సిన ఆహారం, పాటించాల్సిన నిబంధనలు తదితరాలను వీరు వివరిస్తారు. ఫుడ్ రీసెర్చ్ అనలిస్ట్ ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించడం, అదేవిధంగా వీటికి సంబంధించి పరిశోధనలు చేయడం వంటి విధులు ఉంటాయి. ఆహార పదార్థాలను కెమికల్, బయాలజికల్గా పరీక్షించి నాణ్యమైన ఉత్పత్తిని రూపొందించేలా సూచనలు చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలు ఆహార పదార్థాల తయారీ సంస్థలు లభిస్తాయి. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించి వాటిలో లోటుపాట్లను గుర్తించడం, నాణ్యమైన ఆహారం తయారీకి తీసుకోవాల్సిన చర్యలను చేపట్టడం వంటి విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేటు రెండు రంగాల్లోనూ ఈ కొలువులు లభిస్తున్నాయి. హెల్త్ కేర్ ప్రభుత్వ విభాగంలో లభించే ఉద్యోగాల్లో ఇది ముఖ్యమైనది. హెల్త్ ఎడ్యుకేటర్ ఆయా ప్రాంతాల్లోని ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పించడం, అందుకోసం పాటించాల్సిన ఆహార నియమాలను సూచించడం వంటి విధులు వీరు నిర్వర్తించాల్సి ఉంటుంది. మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలోని ఐసిడిఎస్ విభాగంలో ఈ కొలువులు లభిస్తాయి. ఇవన్నమాట. ఒకవేళ న్యూట్రిషన్ సంబంధించిన కోర్సులు చేస్తే ఇట్లుంటుంది. న్యూట్రిషనిస్ట్ కెరీర్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు చూసుకోవచ్చు. అమ్మాయిలకైతే ఇంకా మరీ మంచిగా ఉంటుంది. ఇది ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. 10 మందికి షేర్ చేయండి. షేర్ చేస్తే మంచి విషయం కాబట్టి హెల్ప్ అవుతుంది వాళ్ళకు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.